టీఆర్ఎస్ పార్టీ నాయకులవిపసలేని తప్పుడు ఆరోపణలు, వారి మాటలు, వారి విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ పార్టీ KHAMMAM జిల్లా అధ్యక్షులు దుర్గప్రసాద్, గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, మాజీ శాసన మండలి సభ్యులు పొట్ల నాగేశ్వరరావు విమర్శించారు. శనివారం KHAMMAM జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో KERATAM NEWS ఛానల్ నూతన క్యాలెండర్ను ఆవిష్కరించిన అనంతరం వారు కెరటం ప్రతినిధితో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గడిచిన ఏడాది కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ముందడుగు వేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేస్తున్న సంక్షేమాన్ని జీర్ణించుకోలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, ప్రజలను రెచ్చగొట్టే ధోరణితో ఒక పథకం ప్రకారం కాంగ్రెస్ పై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని వారు విమర్శించారు.
నమస్తే, welcome to KERATAM NEWS. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తూ ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం ఏదైతే గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభల్లో లబ్ధిదారుల ఎంపిక 4 కీలకమైన పథకాలకు సంబంధించి అంకురార్పణ చేసిందో దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ మీద బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా యొక్క విమర్శలు చేస్తూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ గ్రామ సభల్ని తిరస్కరిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని విమర్శిస్తున్నారు, కాంగ్రెస్ ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చెబుతుండగా కాంగ్రెస్ మాత్రం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే నాయకులు మాత్రమే రెచ్చగొట్టే ధోరణిలో ప్రజల్ని ఒక భయభ్రాంతులకు గురి చేసిన పథకాల మీద తప్పుడు సమాచారం ఇస్తున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రతిస్పందిస్తోంది. అసలు కాంగ్రెస్ పార్టీ సంబంధించి KHAMMAM జిల్లాలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ మధ్య జరుగుతున్నటువంటి మాటల యుద్ధానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకత్వం ఇక్కడ మనతో పాటు ఉన్నారు. వారు ఏదొస్తుందా, ముఖ్యంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ మనతో ఉన్నారు. సార్ నమస్తే. బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉందా? గ్రామ సభలో జరుగుతున్న తంతు ఏంటి అసలు?
గ్రామ సభలు అనేవి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు కానీ పాల్గొనకుండా కేవలం ప్రజల సమక్షంలో వాస్తవాలను తెలుసుకొని నిజమైన లబ్ధిదారుడు పేదవాడు ఎవడైతే ఉన్నాడో వాడికి మాత్రమే ఈ సంక్షేమ పథకాలు చేరాలా, మొదటిగా ఎవడైతే బాగా పూర్ ఫ్యామిలీస్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతోనే గ్రామ సభల్ని పెట్టేసి పారదర్శకంగా మరి ఆ గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక చోటికి పిలిచి ఇవాళ దుర్గాప్రసాద్ గారికి ఇల్లు ఇస్తున్నాము, ఆయన ఈ ఇంటికి అర్హుడయ్యాడని చెప్పేసి అనౌన్స్ చేస్తే అతను అర్హుడా కాదా అనేది వాళ్లే తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితిని అక్కడ పెట్టి మేము చేస్తా ఉంటే అది ఈ 10 సంవత్సరాలలో చెయ్యకపోగా, ఎవరికి ఏమి ఇయ్యకపోగా, ఒక్కడికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యకపోగా, ఎక్కడో పనికిరాని ప్లేసులలో జాలుగా ఉండి నీళ్లలో మునిగిపోయేటటువంటి ప్లేసుల్లో చూడటానికి ఒక 10 ఇళ్లు కట్టించి వాటిని కూడా పూర్తి చేయకుండా ఇంకా పడవబడి ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఉన్నాయన్నీ కూడా చూడకుండా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు ఏదో కొంతమంది దగ్గర ఇంకా చందాలు వసూలు చేసుకోవటానికో, వాళ్ళు కూడా బతుకున్నామని చెప్పటానికో, మేము ఉన్నామని చెప్పటానికి అడ్డగోలుగా బయట ప్రచారం చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు బ్రతుకున్నట్టు ప్రజలకు తెలియజేయాలంటే మంచి పనులు చేస్తూ మంచిగా కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పద్ధతుల్ని కూడా కొనసాగిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ఎక్కడైనా అందించాల్సినటువంటి అందించకపోతే వాటిని సద్విమర్శగా చేస్తూ ప్రజలకి ఫలానా అందట్లేదని తెలియజేయాలి తప్ప ఇటువంటి వాళ్ళు 10 సంవత్సరాలు జరిగిన తర్వాత చేయలేని పనులు ఒక సంవత్సర కాలంలో ప్రజలకు డిఎస్ఏ వేసాం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ పెట్టాం, వేల మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం, లక్షల కోట్ల రూపాయలు ప్రపంచ దేశాల నుంచి మన దగ్గరికి తీసుకొని వస్తా ఉన్నాం. ఇంత పారదర్శకంగా ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉంటే మరి పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే ఉందని మేము ఏదైతే చేశామో అదే వీళ్ళు చేస్తున్నారని చెప్పటం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలు నమ్మేటట్టుగా లేరు. ఎందుకంటే ప్రతి లబ్ధిదారుడికి మేము ఇచ్చే సంక్షేమ పథకం, ఒక మహిళ బస్సు ఎక్కితే ఫ్రీగా తీసుకుపోతా ఉంటే అది ఈ ప్రభుత్వం ఘనత కాదా? ఈ ముఖ్యమంత్రి ఇచ్చిన వాగ్దానం కాదా? ఒక ఇంట్లో 200 యూనిట్లు కరెంటు ఉంటే బిల్లు కట్టకుండా కరెంటు వాడుకుంటున్నటువంటి మహిళలకి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటిది తెలియటం లేదా? 500 రూపాయలకే గ్యాస్ ఇస్తుంటే వాడుకుంటున్నటువంటి గృహిణులకు తెలియటం లేదా? అట్లాగే రైతు బంధు తీసుకున్న 2 లక్షల రూపాయల అకౌంట్లలో పడ్డటువంటి రైతులకి, నిజమైన పేదవాళ్ళకి వాళ్ళకి పడుతున్నది తెలియటం లేదా? అట్లాగే 500 రూపాయలు సన్న ఓట్లకి బోనస్ ఇస్తా అని చెప్పి లక్షల రూపాయలు వాళ్ళు ప్యాడీ గీడి అంతా ఇచ్చినటువంటి వెంటనే ప్యాడీ డబ్బులు అట్లాగే బోనస్ డబ్బులు కూడా వేస్తే తీసుకున్న రైతుకు తెలియటం లేదా? ఏ విధంగా రైతులకి ఏం జరగటం లేదు, ఏ ప్రజలకి ఏం అందటం లేదో ప్రజలకు తెలుసు. కాబట్టి వీళ్ళు మాట్లాడుతున్నటువంటి బోకస్ మాటల్ని వినటానికి ప్రజలు సిద్ధంగా లేరు.
ముఖ్యంగా ఈ మధ్య ఈ 2-3 రోజుల్లో గ్రామ సభల నుంచి వస్తున్న వ్యవహారాన్ని చూస్తుంటే మీడియా, ప్రధాన మీడియా స్రవంతులు అనేది సోషల్ మీడియాలో అయితేనేమి రైతులు సెల్ టవర్ ఎక్కారని, లేకపోతే బాధితులు సెల్ టవర్ ఎక్కారని, పురుగు మందు తాగారని చెప్పి రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. మన ప్రచార మాధ్యమాల్లో కూడా ప్రసారం అవుతున్నాయి. వీటిని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
అంటే 1-2 పాత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఎవరికి ఇల్లు ఇవ్వకపోవటం వల్ల చాలా మందికి ఇల్లు రాలేదు. గత ప్రభుత్వంలోనే ఇల్లు ఇస్తామని చెప్పు, అవి ఇస్తామని చెప్పు కొన్ని సర్వేలు చేయించి ఆ పక్కకు పెట్టినటువంటి లిస్టులు కొన్ని ఉన్నాయి. వాటిలలో కూడా ఇల్లు రానటువంటి వాళ్ళు ఇంకా ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు ఉంటే వాళ్ళకి ఆన్లైన్ కాటంలో కావచ్చు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే వీళ్ళు పోయినప్పుడు ఆ వ్యక్తులు ఇళ్లలో లేకపోవచ్చు, ఏదో సమ్ ప్రాబ్లమ్స్ వల్ల కొద్ది మంది కనుక ఆన్లైన్ అయ్యి ఉండకపోతే వాళ్ళు కూడా ఇప్పుడు అప్లికేషన్లు పెట్టుకోమని సంబంధిత జిల్లా అధికారులు, కలెక్టరు అండ్ ఎంఆర్ఓలు, ఆర్డీఓలు అన్ని చోట్ల కూడా మీరు ఈ రోజు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి, దాన్ని మేము మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్న ప్రతిదీ సర్వే చేస్తాము, వాళ్ళ దగ్గరికి పోయి చూసుకొని మళ్ళీ దాన్ని ఆన్లైన్ చేస్తాం, మీకు ఎవరికి కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్కడికి ఈ ఫలాలను అందిస్తామని చెప్తా ఉన్నారు. ఇంకా ఒకళ్ళిద్దరిని వీళ్ళు రెచ్చగొట్టి టీఆర్ఎస్ వాళ్ళనో బీఆర్ఎస్ లోనో వాళ్ళకి మోతేతి కింద నీళ్లు తాగే వాళ్ళ కొంతమంది కిరాయిలు ఇచ్చి వాడిని టవర్ ఎక్కించి ఉండొచ్చు. వాళ్ళ చేత మీలాంటి విలేకరులు ఉన్నప్పుడు వాళ్ళ కాటికి పోయి అబద్ధాల ప్రచారాన్ని చేపించొచ్చేమో, కానీ నిజమైన ప్రజలకి ఎక్కడా కూడా జరిగినటువంటి గ్రామ సభల్లో ఎక్కడా కావాలని బీఆర్ఎస్ వాళ్ళు హడావుడి చేయాలని చేస్తే తప్ప లబ్ధిదారులందరికీ న్యాయం జరిగిద్దని కలెక్టర్లే స్వయంగా ఆర్డీఓలు కూడా అక్కడ చెప్పడం జరిగింది.
ఇదే అంశానికి సంబంధించి రైతు అనుబంధ సంస్థ గిడ్డంగుల సంస్థ రాష్ట్ర చైర్మన్ గా ఉన్నటువంటి నాగేశ్వర గారు, రాయల నాగేశ్వర గారు మనతో పాటు వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, వాస్తవంగా రైతులకు సంబంధించి మన ప్రభుత్వం ద్వారా జరుగుతుంటే వనగూరినటువంటి ప్రయోజనం ఏంటి ముఖ్యంగా ఇప్పుడు?
ఆనాడైనా ఈనాడైనా, ఆనాటి నెహ్రూ ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాకా కూడా ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ రైతుల కోసం ఏమైనా చేసిందంటే అది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. మరి ఆనాడు అనేక ప్రాజెక్టులు, నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి శ్రీరామ్ సాగర్ లాంటి ప్రాజెక్టులు కట్టించింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ టైంలోనేమో మరి బ్యాంకులు జాతీయం చేసి రైతులకు రుణాలు ఇప్పించింది ఇందిరాగాంధీ గారే. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యుత్ బకాయిలు రైతులకు సంబంధించిన రద్దు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా రైతులకు ఉచిత విద్యుత్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి ఈనాడు కూడా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి కొత్తగా మరి రైతులకి బోనస్ ఇస్తామని చెప్పి రైతులకు బోనస్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా రైతులకు సంబంధించిన ధరణిలో లోపాలు ఉన్నాయని చెప్పి ధరణిని ప్రక్షాళన చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా రైతు బంధు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. 22,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా రైతు భరోసా కూడా 12,000 చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. రైతులే కాదు, వ్యవసాయం మీద ఆధారపడ్డ వ్యవసాయ కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 ఇవ్వాలి అని చెప్పి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అదే విషయాన్ని రైతులకు ఉచిత కరెంటు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు కూలీలకు సంబంధించి వారికి కూడా 12,000 ఇవ్వడం కానివ్వండి, రైతులు పండించిన పంటకి 500 బోనస్ ఇవ్వడం కానీ, ఇదంతా కూడా రైతు ప్రభుత్వం, రైతు సంక్షేమం కోసం చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా చేయాలని, ఇంకా ప్రాజెక్టులు తీసుకురావాలి, ఇంకా ప్రాజెక్టుల ద్వారా సాగు సౌకర్యాలు పెంచాలి, ఇంకా పంటలు పండాలి, రైతులకు మరిన్ని సౌకర్యాలు ఇవ్వాలని చెప్పేసి ఒకవైపు సీతారామ ప్రాజెక్టు కానివ్వండి, ఒకవైపు శ్రీశైలం దగ్గర నుంచి వచ్చిన మరి ఇంకా ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయి రంగారెడ్డి, అటువంటి ప్రాజెక్టులను కూడా ఈరోజు పూర్తి చేయడానికి కంకణం కట్టుకొని మన జిల్లాలో చూసినప్పుడు కూడా మరి సీతారామ ప్రాజెక్టుని లింక్ కెనాల్ ద్వారా మరి నాగార్జున సాగర్కి అనుసంధానం చేసి వైరా దగ్గర తీసుకొచ్చిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రఘునాథపాలెంకి ఇప్పటివరకు నీటి సౌకర్యం లేదని 60 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి లిఫ్ట్ సౌకర్యం తీసుకొస్తుంది రైతుల కోసం కాదా? మరి ఇవన్నీ కూడా రైతు సంక్షేమం కోసం, మరి అదేవిధంగా వ్యవసాయం మీద ఆధారపడ్డ కూలీల కోసం వారికి ఇల్లు ఇచ్చి, రేషన్ కార్డులు ఇచ్చి, ఉపాధి హామీ ఇచ్చి, ఈనాడు 12,000 రూపాయలు ఇచ్చి, మరి అదేవిధంగా 200 యూనిట్ల కరెంట్ ఇచ్చి, వారికి ఉచిత గ్యాస్ ఇచ్చి, ఎవరైతే వ్యవసాయం మీద ఆధారపడి పనిచేస్తున్న కూలీలతో సహా మరి రైతు సంక్షేమం, అదేవిధంగా వ్యవసాయ అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం.
కాబట్టి ఇదే అంశానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ మధ్య జరుగుతున్న మాటల యుద్ధాన్ని మాజీ ఎమ్మెల్సీ పోట్ల నాగేశ్వరరావు గారు ఉన్నారు, వారిని అడుగుతున్నారు. చెప్పండి, మీరు బీఆర్ఎస్ విమర్శలు మీరు ఏమనుకుంటారు?
10 సంవత్సరాల అధికారంలో ఉండి చేయలేనటువంటి అసమర్థమైనటువంటి రాజకీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు అధికారంలో ఉండి ఈ పనులన్నీ పూర్తి చేస్తే ఇవాళ విమర్శించడానికి అవకాశమే లేదు.
ఇప్పుడు వాళ్ళు విస్మరించినటువంటి కార్యక్రమాలన్నింటినీ కాంగ్రెస్ పార్టీ భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు నాయకత్వంలో దీన్ని విజయవంతంగా ముందుకు తీసుకుపోవటం కోసం ఈ ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ మరి వారు ముందడుగు వేశారు. ఆ వేసిన దానికి వీళ్ళు ఓర్వలేనితనంతో వాళ్ళు సహించలేనటువంటి పరిస్థితులు ఉండటం మూలంగానే ఇది బాగా ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన బాగా స్పీడ్గా వెళ్తున్నారనేటటువంటి దాంతో బ్రేకులు వేయటం కోసం వాళ్ళు చేసేటటువంటి చర్యల్లో బాగా తప్ప ఇది వాస్తవ దృక్పథం కాదు. అలాగే భట్టి విక్రమార్క గారి మీద కొన్ని ఆరోపణలు, వారి సతీమణి ఏదో చేస్తుందని, అవన్నీ కూడా పసలేని అటువంటి ఆరోపణలు, ఏ రకంగా కూడా ఒక్క ఆధారం కూడా లేకుండా ఇటువంటి ఆరోపణలు చేయటం అనేటటువంటి ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మీద ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళకు కూడా హితవు చెప్తున్నా, చేయకూడదు ఇలాంటి తప్పుడు ప్రచారం అని చెప్పి వాళ్ళకి హితవు పలుకుతున్నా.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ పసలేని తప్పుడు ఆరోపణలు మాత్రమే తప్ప అవన్నీ వాస్తవాలు కావని చెప్పి జిల్లా కాంగ్రెస్ ఉంటే ముఖ్య నాయకత్వం తెలియజేస్తున్నారు.
KHAMMAM జిల్లా ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున KERATAMNEWS నిరంతరం ప్రజా సమస్యల పట్ల స్పందిస్తూ ఇటు ప్రభుత్వాన్ని అటు ప్రజల్ని కూడా కలుపుతూ వారి సమస్యలు ప్రభుత్వానికి, ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ప్రజలకి తెలియజేసే దాంట్లో ముందుండి చాలా చక్కగా నడిపిస్తున్నటువంటి ఆ KERATAMNEWS, దానికి సంబంధించినటువంటి యాజమాన్యానికి, ఇక్కడ ఉన్నటువంటి వారికి సంబంధించిన స్టాఫ్ అందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు.
KERATAMNEWS యాజమాన్యానికి, అదేవిధంగా దానిలో పనిచేస్తున్న సిబ్బందికి మరి ఆ పేపర్ ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలను తెలుసుకుంటూ అదేవిధంగా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్నందుకు వారిని అభినందిస్తూ ఉన్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మరింతగా మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందాలని చెప్పి, మరింత అభివృద్ధి చెందాలని చెప్పి, మరింత ప్రజలకు చేరువ కావాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.